హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు నేను మీకు ఒక 3 BHK brand new, అంటే ఇప్పుడు కడుతున్నటువంటి, అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక కొత్త 3 BHK ఫ్లాట్ని నేను మీకు సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. అయితే దీని యొక్క కాస్ట్ ఫస్ట్గా మీరు గమనించినట్లయితే కనుక కేవలం 16 లక్షల రూపాయలు మాత్రమే. సో ఈ 16 లక్షల రూపాయలు కూడా మనకి లోన్ కూడా లభిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి హాలు. ఇది 1800 SFT, అంటే 1800 SFTలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాటు కేవలం 16 lakhs రూపీస్కి మాత్రమే మనకి వైజాగ్ sheela nagarలో ఒక బిగ్ అపార్ట్మెంట్లో మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్నటువంటి మనకి పూజ రూమ్ అనమాట. ఇదంతా కూడా ఒక స్పేసియస్ కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. కిచెన్కి అటాచ్ చేసి మనకి ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. ఇది పక్క 100% వాస్తు ప్రకారంగా కట్టినటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. చూడండి, కిచెన్లో కబోర్డ్స్ కూడా చాలా స్పేసెస్గానే ఇచ్చారు. ఇది కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ ఉంది, చూసారు కదా. అగైన్ మళ్ళీ మనం హాల్లోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇదంతా హాల్ అనమాట. చాలా పెద్ద హాల్ అని చెప్పుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ ఒక బెడ్రూమ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ అనమాట. చాలా స్పేసియస్ బెడ్రూమ్. దీనికి అటాచ్ చేసి బాల్కనీ కూడా ఉంది. చూడండి, బాల్కనీ కూడా ఉంది ఇక్కడ. అయితే దీనికి అటాచ్ చేసి ఒక మనకి బాత్రూమ్ ఇచ్చారనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా స్పేసియస్ బాత్రూమ్ అనమాట. ఇది దీని సైడ్లో ఉన్నటువంటి వేరొక బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి కలిపి కామన్గా ఉన్నటువంటి వాష్రూమ్ అనమాట ఇది. చూడండి, దీని గుండా మనం సెకండ్ బెడ్రూమ్లో కూడా వెళ్ళవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ బాత్రూమ్ గుండా ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ నుంచి సెకండ్ బెడ్రూమ్కి అయితే వచ్చాం. ఓకే, మళ్ళీ అగైన్ ఫస్ట్ బెడ్రూమ్కి వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మళ్ళీ తిరిగి హాల్లో నుంచి ఇందాక మనం చూసినటువంటి సెకండ్ బెడ్రూమ్ కూడా ఒకసారి మనం చూడొచ్చు. చూడండి, ఇదన్నమాట. ఇది లెఫ్ట్లో ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్. ఇది చూస్తే థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి, ఇదంతా థర్డ్ బెడ్రూమ్. ఇది కూడా చాలా స్పేసియస్గానే ఉంది. చాలా పెద్ద కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా చాలా స్పేసియస్ కబోర్డ్స్ ఇచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కామన్గానే ఇచ్చారనమాట ఇక్కడ. చూడండి, ఇది కూడా చాలా స్పేసియస్ అనమాట. సో ఇది 3 BHK 1800 SFTలో కట్టినటువంటి ఫ్లాట్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా సంప్రదించండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్ నుంచి ఇందాక నేను ఆల్రెడీ ఫస్ట్ అండ్ సెకండ్ బెడ్రూమ్స్కి కామన్గా ఉన్నటువంటి ఇదిగో వాష్రూమ్ అనమాట. ఇది మళ్ళీ అగైన్ ఈ వాష్రూమ్ నుంచి మళ్ళీ మనం వెళ్తే కనుక స్టార్టింగ్లో చూపించినటువంటి ఫస్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట. ఓకేనా, ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. కేవలం 16 లక్షల రూపాయలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేసి సంప్రదించండి. ఇది వైజాగ్ sheela nagarలో ఉందన్నమాట. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది, లోన్ కూడా వస్తుంది. Thanks for watching this video.